ఇది ఏమిటో అర్థం కావాలంటే మొట్టమొదట మీకు రెండు కథలు తెలియాలి. ఆ మొదటి కథ కోయ పురాణంలోది. అదేమిటి అంటే అసలు ఈ కథ అంతా థర్టీన్ హండ్రెడ్ సిఈ ఆ ప్రాంతంలో జరిగిందనమాట, కాకతీయుల సమయంలోను. అయితే ఆ ప్రాంతంలో ఒక కోయదొర ఉండేవాడు. ఆయనకి పిల్లలు లేరు. దాంతో ఆయన ఆయన భార్యలు పిల్లల కోసం తపించిపోతూ అమ్మవారికి నాగేంద్రుడికి ఎన్నో పూజలు చేసి తల్లి నువ్వు ఒక్కసారి మా ఇంట్లో పుట్టు అని వేడుకునేవారు. అయితే ఏమైంది, కొన్నాళ్ళకి వాళ్ళు ఒకసారి అడవిలోకి వెళ్తే అక్కడ అడవిలో ఒక చోట పుట్ట మీద ఒక చిన్న పాప కనిపించింది. ఆ పాప నవ్వుతూ కేరింతలు కొడుతోంది. విచిత్రం ఏమిటంటే ఆ పాప చుట్టూ సింహాలు పులులు అవన్నీ కాపలా కాస్తున్నాయి. కొంతమంది ఏం చెప్తారంటే పుట్ట మీద దొరకలేదు, ఆ పుట్ట పక్కన తవ్వుతూ ఉంటే అక్కడ ఒక మందసంలో దొరికింది, అంటే ఒక పెట్టెలో దొరికింది అని చెప్తారు సీతమ్మ వారిలాగా. ఏది ఏమైనా సరే ఆ పాప అయోనిజ అక్కడ అలా కనిపించింది వాళ్ళకి. దాంతో వాళ్ళు పొంగిపోయి ఇంటికి తెచ్చుకుని ఆ మాఘ పౌర్ణమి రోజు ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టారు. ఆ తర్వాత పెరిగి పెద్దదయ్యే కొద్దీ ఎంతో దివ్యత్వాన్ని ప్రకటించింది. ఆ గ్రామస్తులందరినీ తన కన్నబిడ్డల్లా చూసుకుంది. వాళ్ళందరూ ఆ తల్లిని అమ్మవారికి స్వరూపంగా చూసుకునేవారు. ఎలాంటి రోగాలు వచ్చినా తల్లి చేతితో మందిస్తే తగ్గిపోయేది. ఎంతటి కష్టంలో ఉన్నా సరే ఆ తల్లి ఒక్కసారి తాకితే స్వస్థత పొందేవారు. అయితే కొన్నాళ్ళు పోయాక తల్లి ఏం చేసింది, ఆ బయ్యక్కపేట అనే గ్రామంలో నేను ఇక్కడ ఇంట్లో ఉండను, దూరంగా ఒక కొండ ఉంది కదా దేవరగుట్ట అని, నన్ను ఆ కొండ మీద దింపేయండి, నేను అక్కడ ఉంటాను అంది. అనేసరికి వీళ్ళు అదేమిటమ్మా ఆడపిల్లవి ఒక్కదానివి కొండ మీద ఎలా ఉంటావు అంటే, లేదు నేను అక్కడే ఉంటాను, అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పింది. నాకు అక్కడ ప్రకృతి ఉంది, ఆ ప్రకృతిలో జీవులన్నీ ఉన్నాయి, నన్ను ఎవరు ఏం చేయలేరు అని. అంతా వాళ్ళు భయపడ్డారు. కానీ చిన్నప్పుడే ఆ పాప పుట్టినప్పుడు ఆ చుట్టూ జంతువులు అవన్నీ ఉండడం చూశారు కదా, దాంతో ఏదో దివ్యత్వం ఉంది అని చెప్పి అక్కడ తీసుకువెళ్ళి దింపి, అలాగే అక్కడ జలకం బావి అని ఒక బావి తవ్వారు ఆ తల్లి అవసరాల కోసం అని. ఆ తర్వాత ఏమైంది, కొంతకాలానికి పగిడిద్దరాజు అని ఒక రాజు ఉండేవాడు ఆ ప్రాంతానికి. అతనికి ఇచ్చి వివాహం చేశారు తల్లిని. మాఘ పౌర్ణమి రోజు వివాహం చేశారు. ఆ తర్వాత వాళ్ళకి ఒక కుమారుడు ఒక కుమార్తె పుట్టారు. ఆ కుమార్తెని సారలమ్మ అని పిలిచేవారు. ఆ తల్లే సారక్క అయిందనమాట. మనం సమ్మక్క సారక్క అంటే అక్కా చెల్లెళ్ళు అనుకుంటాం, కాదు తల్లి కూతుళ్ళు. ఆ తర్వాత జంపన్న అని ఒక కుమారుడు పుట్టాడు. అతను కూడా మహాపరాక్రమవంతుడు. ఈ సారక్కను తీసుకువెళ్ళి గోవిందరాజులు అని ఆయనకిచ్చి వివాహం చేశారు. ఇక్కడ దాకా ఉన్నది ఒక కథ. దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఆ బయ్యక్కపేటలో ఇప్పటికీ ఉన్నాయి. ఈ బయ్యక్కపేట అనేది మేడారం నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళారంటే ఆ తల్లి నివసించిన కుటీరం ఉంది అక్కడ. అందులో ఒక పుట్ట ఉంది. అలాగే అక్కడ పుట్టుగద్దెలోని ఆ తల్లి పుట్టిల్లు కదా ఊరు, అక్కడ కూడా మేడారంలాగే గద్దెలు ఉన్నాయి. అలాగనే ఆ గుట్ట ఉంది, ఆ దేవరగుట్టని ఇప్పుడు సమ్మక్క గుట్ట అని పిలుస్తారు. అలాగే అక్కడ జలకం బావి, అవన్నీ అడవిలో ఉంది ఆ బావి, కొంచెం లోపలికి వెళ్ళాలి. అవన్నీ కూడా ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పటిదాకా చెప్పిన కథ కోయ పురాణంలో ఉంది. ఇప్పుడు చరిత్రకారులు ఏం చెప్పారు అనేది చూద్దాం.
ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని కాకతీయ ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. ఈ పగిడిద్దరాజు ఆ ప్రతాపరుద్రుడికి సామంతరాజు. దాంతో ప్రతి సంవత్సరం కప్పం అవి కడుతూ ఉండేవారు. ఒకసారి ఏమైంది, ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు కాటకాలు వచ్చి పాపం వాళ్ళకి తినడానికి తిండి లేకపోయింది ఆదివాసులందరికీ. దాంతో కప్పం కట్టలేకపోయింది. అది కాకతీయ ప్రతాపరుద్రుడి కోపం వచ్చి వాళ్ళు ఎందుకు కప్పం కట్టట్లేదు అని సైన్యంతో సహా ఈ మేడారం పైన దండయాత్ర చేశాడు. ఎంత దారుణమైన విషయం అది. పన్ను కట్టలేకపోతే ప్రజలు, ఆయన తండ్రి లాంటి వాడు వచ్చి ఎందుకు కట్టలేదు అనేది ఆరా తీయాలి కదా. అదేమీ లేకుండా దండయాత్ర చేసేయడం అనేది ఒక రాచరికపు అహంకారం. దాంతో ఆ అహంకారాన్ని ఎదిరించి కుటుంబం ముందు నిలిచింది. వీళ్ళ వెనకాల ఆదివాసీలందరూ వెళ్ళి యుద్ధం చేశారు. మొట్టమొదటి ఏమైంది, ఈ సారక్కను గోవిందరాజు వీళ్ళిద్దరూ ఆ కన్నెపల్లె అని ఒక ఊరుంది, అక్కడి నుంచే కాకతీయ సైన్యం లోపలికి వస్తుందన్నమాట. అక్కడ రాకుండా అడ్డుపడడానికి అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి పాపం ఆ యుద్ధంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. తర్వాత కాకతీయ సైన్యం అలా వచ్చేస్తూ అక్కడ సంపెంగ వాగు అని ఒకటి ఉంది, అది దాటబోతుంటే ఈ వాగు దాటకుండా ఆపాలి అని చెప్పి జంపన్న చిన్న కుర్రవాడు కదా, వీరుడు వెళ్ళి వాళ్ళతో పోరాడాడు. పోరాడి ఎంతో యుద్ధం చేస్తే పాపం అతన్ని కూడా పొడిచి చంపేశారు. దాంతో అతను ఆఖరికి వాళ్ళకి దొరకకుండా వచ్చి ఆ సంపెంగ వాగులో పడి చనిపోయాడు. అతని రక్తం వల్ల ఆ వాగునీరు మొత్తం ఎర్రగా అయిపోయింది. ఇప్పటికి కూడా అందుకే ఆ వాగునీరు ఎర్ర రంగులో ఉంటుంది అని చెప్పి ఆదివాసీలందరూ నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత సైన్యం వాగు కూడా దాటి వచ్చేసరికి అప్పుడు పగిడిద్దరాజు వెళ్ళి యుద్ధం చేస్తే చాలాసేపు పోరాడాడు. పాపం ఈయన్ని కూడా చంపేశారు. ఆఖరికి సమ్మక్క దిగొచ్చింది యుద్ధరంగంలో. ఆవిడ అమ్మవారి స్వరూపం కదా, దాంతో చీల్చి చెండాడేసింది వాళ్ళందరినీ. నేను ఆఖరికి ఏం చేస్తారు, ఇంక ఈవిడ్ని నిలవరించలేం మనం, స్వైర విహారం చేసేస్తుందని చెప్పి ఆవిడ యుద్ధం చేస్తుంటే చాలామందితో వెనక నుంచి వచ్చి పొడిచేశారు బల్లాలతో. అంత పాపం ఆవిడ ఒళ్ళంతా జల్లెడైపోయి రక్తసిక్తం అయిపోయి యుద్ధరంగం వదిలేసి అక్కడ చిలకల గుట్ట అని ఒక గుట్ట ఉంది, ఇప్పుడు మేడారం గద్దె పక్కనే ఉంటుందన్నమాట. ఆ గుట్ట మీదకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంతా ఈ ఆదివాసీలందరూ అయ్యో అమ్మ అక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి కూడా వెతుక్కుంటూ వస్తే ఆవిడ కనిపించలే అక్కడ. కానీ ఆ గుట్ట మీద నెమలినార చెట్టు అని ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక పెద్ద కుంకుమ భరిణె కనిపించి దాని నిండా కుంకుమ కనిపించింది. అయ్యో మన ప్రాణాల్ని రక్షించడం కోసం, మనందరి పసుపు కుంకుమల్ని నిలబెట్టడం కోసం ఆ తల్లి దేహత్యాగం చేసింది అని వాళ్ళందరూ కన్నీటితో గుర్తించి ఆ తల్లికి నమస్కారం చేసుకున్నారు. మరి ఆవిడ త్యాగం ఊరికే పోతుందా? ఆ పక్క రోజు ఈ ప్రతాపరుద్రుడికి కాకతిదేవి అనే అమ్మవారు కల్లో కనిపించారు. ఆ తల్లి కాకతీయులకి ఆరాధ్య దేవత అనమాట.
కనిపించి, ఏమిటి నీ అహంకారం, పాప అమాయకులందరినీ అలా చంపేస్తున్నావా, జాగ్రత్త, నేను ఊరుకోను అని అమ్మవారు గట్టిగా చెప్పి వెంటనే అతను ఆ యుద్ధాన్ని ఆపేసేసి వాళ్ళందరికీ క్షమార్పణ చెప్పి మేడారాన్ని స్వతంత్ర రాజ్యం కింద ప్రకటించాడు. అది ఈ రెండో కథ అన్నమాట. ఈ రెండు కథల్లో ఏది నిజమైనది అంటే, ఇంకొంతమంది అంటారు అసలు వీళ్ళ కథ అంతా ఒక కోడ్ లాంగ్వేజ్లో నిక్షిప్తమయ్యింది. ఎక్కడుంది అంటే వీళ్ళందరినీ తీసుకువచ్చేటప్పుడు ఈ పండగకి జెండాలు తీసుకొస్తారు. ఆ జెండాల పైన ఆదివాసీల భాషలో కొన్ని బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మల్లో కోడ్ లాంగ్వేజ్లో వీళ్ళ చరిత్ర అంతా ఉంది. అది చదివితే అసలైన చరిత్ర బయటకు వస్తుంది అని చెప్తారు. ఇప్పుడు ఇంతకీ ఈ కథని మనం విశ్లేషించుకుంటే ఏం తెలిసింది? ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వినండి. ఇందులో కొన్ని హింట్స్ ఉన్నాయి, అవి పట్టుకుంటే మనకి అర్థమైపోతుంది. మొట్టమొదటిది ఏమిటంటే ఆ తల్లి అయోనిజ. అలాగనే అక్కడ సింహాలు అవన్నీ ఆవిడ పుట్టినప్పుడు కాపలాకి వస్తున్నాయి. దేవరగుట్ట మీదకి వెళ్ళినప్పుడు కూడా వన్యప్రాణులన్నీ ఆ తల్లితో స్నేహం చేసి, అలాగే జంపన్ అనే ఆయన నీటిలోకి దూకేస్తే ఆ నీరంతా ఆయన రక్తం వల్ల ఎర్రగా అయిపోయిందిట. ఏమిటంటే ఒక్క మనిషి రక్తంతో నీరంతా ఎక్కడైనా ఎర్రగా అయిపోతుందా? ఇవన్నీ ఆలోచిస్తే, ఇవన్నీ క్లూస్ ఆలోచిస్తే అర్థమయ్యేది ఏమిటి అంటే వాళ్ళందరూ వనదేవత, ఆదివాసీల్ని రక్షించడానికి వనదేవతలందరూ ఒక కుటుంబం కింద దిగి వచ్చి వాళ్ళందరినీ హక్కున చేర్చుకున్నారు. అలా అయితే మనకు ఒక అనుమానం వస్తుంది, ఏమండి వనదేవత అంటే అమ్మవారు కదా, మరి అలా అయితే అమ్మవారు యుద్ధంలో మరణించటం ఎందుకు అని. ఒక్కటి ఆలోచించండి, అమ్మవారు ఒక చిన్న శక్తితో ఒక కుటుంబంలాగా ఏర్పాటు చేసుకుని కిందకు వచ్చి వాళ్ళందరితో మమైకం అయిపోయి ఉన్నారు. కానీ అక్కడ వచ్చిన సమస్యలు ఏమిటంటే కరువు సమస్య వచ్చింది, యుద్ధం సమస్య వచ్చింది, దానివల్ల జనం అందరూ నలిగిపోయారు. అంత పెద్ద సమస్యని మానవ దేహంతో దిగి వచ్చిన అమ్మవారు ఆపలేకపోయారు. అప్పుడు ఏం చేశారు, ప్రాణత్యాగం చేసి ప్రకృతిలో కలిసిపోయి మహాశక్తి కింద అయిపోయారు. ఆ మహాశక్తి కింద అయ్యారు కాబట్టే ఆ రాజు కలలోకి వచ్చి జాగ్రత్తగా ఉండు అని చెప్పి వార్నింగ్ ఇవ్వగలిగారు. అలాగనే ఇప్పటికీ కోట్ల మంది మొక్కుకుంటే అందరి మొక్కులు తీర్చగలుగుతున్నారు. ఎలాగా అంటే తన భౌతికమైన స్వరూపం నుంచి దివ్యమైన శక్తి కింద ఆవిర్భవించారు అమ్మవారు. మీకు తేలిగ్గా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి మనం ఒక బకెట్తో నీళ్లు తీసుకొచ్చాం అనుకోండి, దాంతో మనం ఏదో మాలిన్యాన్ని కడిగేద్దాము అంటే ఒక ఇంత మాలిన్యాన్ని కడగచ్చా బకెట్ నీళ్లు పోసి. అలా కాకుండా విపరీతమైన మాలిన్యం ఉండి దాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? అప్పుడు ఈ బకెట్ నీళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ సముద్రంలో కల్పిస్తాం అనుకోండి, ఈసారి ఆ నీళ్లు సముద్రం అనే మహాశక్తి కింద అయిపోయి అప్పుడు ఒక ఉప్పెన వచ్చింది అనుకోండి, మొత్తం మాలిన్యాన్ని అంతటిని కడిగేస్తుంది, అంతేనా? అలాగే అమ్మవారు కూడా తన చిన్న ఫామ్లోంచి పెద్ద ఫామ్లోకి వెళ్ళిపోయి అప్పుడు చేయాల్సిన పని అంతటిని చేసి ఇప్పటికీ కోట్ల మంది ఆదివాసీల్ని కన్న తల్లిలాగా రక్షిస్తున్నారు. ఇంతకీ ఆ జాతర నాలుగు రోజులు ఏమి జరుగుతుంది అది కూడా మీకు క్లుప్తంగా చెప్తా. మొట్టమొదటి రోజు అంటే మాఘ పౌర్ణమి రోజు మొదలు పెడతారు కదా, ఆ రోజు కన్నెపల్లె నుంచి సారక్క అమ్మవారిని తీసుకొస్తారు మొట్టమొదట, అంటే కూతురుని అనమాట.
ఆ తర్వాత ఏం చేస్తారు, కొండాయి అనే ఒక ఊరుంది, అక్కడి నుంచి ఆ గోవిందరాజు అనే ఆయన్ని తీసుకొస్తారు. అంటే ఈ సారక్క యొక్క భర్త. ఆ తర్వాత పునుగొండ్ల అనే ఊరు దగ్గర నుంచి ఆ పగిడిద్దరాజుని తీసుకొస్తారు. వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి మొట్టమొదటి రోజు మేడారంలో ఆ గద్దె మీద కొలువు ఉంచుతారనమాట. తర్వాత రెండవ రోజే అసలు ఈ వేడుక అంతటికీ మహోత్కృష్టమైన రోజు. ఆ రోజు ఏం చేస్తారు, ఆ చిలుకల గుట్ట పైనుంచి సమ్మక్కాదేవికి ప్రతిరూపమైన కుంకుమ భరణని కిందకి తీసుకొస్తారు. దానికోసం వడ్డెల బృందం అని, అంటే పూజారుల బృందం ఒకటే కొండపైకి వెళ్తుంది. వాళ్ళందరూ చక్కగా ధూపం వేసుకుంటూ భజంత్రీలతో పాటు వెళ్తారు. ఒక చోటుకి వెళ్ళాక వాళ్ళందరినీ ఆపేసి ప్రధాన వడ్డే ఒక ఆయన ఉన్నారు. ఆయన అలా అడవిలోకి ఒక రహస్యమైన ప్రదేశంలోకి వెళ్తారు. ఆయన కూడా ఒక రహస్యమైన సామగ్రి తీసుకువెళ్ళి అక్కడ కొన్ని రహస్యమైన పూజలు చేసి అప్పుడు ఆ భరిణని కిందకి తీసుకొస్తారు. ఆయన తీసుకురావడం ఎప్పుడైతే కనిపించిందో ఇంకంతే, ఆ కోట్ల మందిలో ఒక్కసారి ఆనందం పెల్లుబికిపోతుంది. జయ జయధ్వానాలు చేసేసి దిక్కులు పిక్కటిల్లేలాగా అమ్మవారి పేరు చెప్తారనమాట. ఎందుకంటే తమ మనుగడ కోసం ప్రాణత్యాగం చేసిన తల్లి మహనీయురాలు అని వాళ్ళందరికీ ఇప్పటికీ కృతజ్ఞత. అప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఆ గద్దె మీద పెడతారు. అది రెండో రోజు. మూడో రోజు ఏమిటంటే అందరూ అక్కడ కొలువు తీరారు కదా, తమని రక్షించడానికి వనదేవతల కుటుంబం అక్కడికి వచ్చింది అన్న సంతోషంతో అందరూ వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. చాలామంది అమ్మవార్లిద్దరూ తమ ఇంటి ఆడపడుచులని చెప్పి వాళ్ళకి చీర, సారే, ఒడిబియ్యం అవన్నీ ఇస్తారు. అలాగే కొంతమంది నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటారు కోరికలు తీరిన వాళ్ళు. బంగారం ఎలా సమర్పించుకుంటారండి అంటే వాళ్ళు బెల్లాన్ని బంగారం అంటారు. అది అయిపోయాక ఆఖరి రోజు నాలుగో రోజు అమ్మవార్లకి అయ్యవార్లకి నమస్కారం చేసి వాళ్ళ వాళ్ళని వాళ్ళ స్వస్థలాలకి సాగనంపేసి మళ్ళీ అమ్మవారిని చిలుకల గుట్ట మీదకి తీసుకువెళ్ళి యథాస్థానంలో ఉంచుతారు. అది ఈ నాలుగు రోజుల్లోనూ జరిగే ప్రక్రియ. అసలు నాకు తెలంగాణకి చెందిన ఒక యోగి ఒక ఆయన కనిపించారు, ఆయన మంత్రసిద్ధులు. ఒకసారి ఆయనతో ఏదో మాట్లాడుతూ నేను ఏమిటండి అసలు అక్కడ జరిగేది అంటే ఆయన అన్నారు, అక్కడ జరిగేదాని కీలకం అంతా చిలుకల గుట్ట పైన ఉంది. ఆ చిలుకల గుట్ట పైకి కొంతమంది ఎక్కడానికి ప్రయత్నించారు. అది చిట్ట అడవిలా ఉంటుంది. ఒక చోట మాత్రం ఒక చిన్న గుహలా ఉంటుంది. ఆ గుహ చూసి అక్కడ అమ్మవారు ఉంటారు అని అనుకున్నారు. కానీ అంతేకాదు, నేను ఇంకా పైకి వెళ్ళాను అడవిలోకి, అక్కడ ఒక దివ్యమైన రహస్యం ఉంది. మనకి అష్టాదశ శక్తిపీఠాలు, నూట ఎనిమిది శక్తిపీఠాలు అంటాం కదా, అలాంటిదే ఒక శక్తిపీఠ శక్తి ఉంది అక్కడ. అందుకే అన్ని కోట్ల మందిని ఆకర్షించేస్తుంది. ఆ నిజం భవిష్యత్తులో జనాలకి తెలుస్తుంది అని చెప్పారు ఆయన. శ్రీమాత్రేన.
इन्वेस्टिंग उन्हीं लोगों के लिए होता है।